ముందుగా నా మిత్రులందరికీ శివరాత్రి శుభాకాంక్షలు అండి. మాది పిఠాపురం, పవన్ కళ్యాణ్ గారి జిల్లా. అలాగే చిన్న కాశీ అని పిలువబడే పిఠాపురం అండి. రెండో కాశీ అంటారు దీన్ని. కాశీ తర్వాత అంత మహిమాన్వితమైన ఊరుగా మా ఊరు ప్రపంచ ఖ్యాతి చెందింది. శివభక్తులందరికీ తెలిసింది ఇది మా ఊరు శివాలయం అండి. ఇది శివాలయంలో వేంచేసి ఉన్న శ్రీ ఉమా కుక్కుటేశ్వర స్వామి వార్ల దేవస్థానం అంటారు. పాదగయ అని కూడా అంటాం. మూడు గయ్యల్లో పాదగయ అండి మాది ఇక్కడ పిఠాపురం గ్రామము. ఇది శివరాత్రికి రంగురంగుల కాంతులతో పూల మండపాలతో దేవుడి సన్నిధి తయారవుతుందండి. శివరాత్రికి ముందు రోజు ఇదంతానే చూడండి. పాదగయ ప్రాంగణము ఎంత ఆహ్లాదకరంగా ఉందో. చుట్టుపక్కల విద్యుత్ దీపాలు, లైటింగ్లు, దేవుడైతే నిజంగా చాలా బాగున్నాడండి. ఇది ఎంట్రన్స్లో ఉంటాడు భగవంతుడు. అది కాకుండా ఇదంతా కోనేరు అండి. కోనేరు పక్కన లైటింగ్. పాదగయ అంటే చాలా ఫేమస్. చుట్టుపక్కల ఊర్లు అన్ని ఊర్లు ఇక్కడికే వస్తుంది శివరాత్రికి. వేరే వేరే ఉన్నా సరే పాదగయ అంటే ఒక ప్రఖ్యాతి చెందింది శివరాత్రికి. పంతులకు బియ్యం ఇచ్చుకుంటారు. ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా వాళ్ళ పేరు చెప్పి ఏమన్నా ఇవ్వడం చాలా ఉంటాయండి ఇలాంటివి. రండి, మీరు ఎవరన్నా దేవుడు దర్శించుకోవడానికి అయితే మటుకు రేపు రావద్దు అని చెప్తాను నేను ఖచ్చితంగా. మార్నింగ్ అయితే రావద్దు, ఆఫ్టర్నూన్ ఈవినింగ్ అయితే రండి. ఇది రాజద్వారం అండి. ఇది ఎంట్రన్స్ గుడి, దేవుడి గుడి. పైన మొత్తం ఫ్యామిలీ అంతా ఉంటారండి. వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సమేత ఈశ్వర పార్వతులు మొత్తం నలుగురు ఉంటారు పైన శిల్పాలు. లోపలికండి. ఇది అమ్మవారి పీఠిక, పురుహూతిక అమ్మవారి గుడి అండి. పీఠికా శక్తి అంటారు. శక్తిపీఠం ఉంది లోపల. అక్కడ లోపల దేవుడి దర్శనం జరుగుతుంది. కాకపోతే ఫోటోలు తీయనివ్వలేదు నన్ను. ఇది గయాసురుడు అండి. లాస్ట్ గయ పాదాలు ఉంటాయి మాకు ఇక్కడ పిఠాపురంలో. ఆ అడుగున చూస్తే ఎప్పుడన్నా వాటర్ తీసినప్పుడు పిల్లగోయి ఉంటుందండి. ఆ పిల్లగోతిలో దేవుడు భీముడి పాదాలు అయితే ఉంటాయి, గయాసురుడి పాదాలు ఉంటాయి. ఎప్పుడన్నా వాటర్ తీసినప్పుడు వీక్షించవచ్చు. ఇదైతే నా మామూలు దర్శనం అండి. ఇందాక మీకు 50 రూపాయల దర్శనం ఒకటి, 20 రూపాయల దర్శనం ఒకటి చూపించాను. ఇది ఉచిత దర్శనము. అండ్ నెక్స్ట్ ఇవాళ నైట్ ఎవరైతే స్టే చేస్తారు కదా, I mean జాగరణ చేసిన వాళ్ళు ఎవరన్నా ఉంటారు కదా, వాళ్ళకి అనమాట. చూడండి, అన్నీ రెడీ చేసి పెట్టుకున్నారు శివరాత్రికి, రేపటికి అలంకరణకి. ఇదిగోండి మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను పీఠికా శక్తి అమ్మవారి దేవాలయము. అండ్ నెక్స్ట్ చుట్టుపక్కల వెనకాల దేవుడి గుడికి వెనకాల ఉన్న దేవుళ్ళ గుళ్ళు అవన్నీని. లోపలికైతే మమ్మల్ని అలౌ చేయలేదు, అంటే ఫొటోస్ వీడియోస్ కనెక్ట్ చేయలేదు. సో ఇది బయట ప్రాంగణం, బయట రోడ్ అనమాట, మెయిన్ రోడ్ అండి ఇది. పిఠాపురం సామర్లకోట దారి మధ్యలో ఉంటాడు దేవుడు, మా శివుడు, ఉమా కుక్కుటేశ్వరుడు, గయేశ్వరుడు. చాలా ఫేమస్ ఇక్కడ. ఎవరన్నా రండి, అందరూ ఎవరెవరు రావాలనుకుంటున్నారో అందరూ వచ్చేయండి. శివరాత్రి పిఠాపురం అయితే చాలా బాగుంటుందండి. పండగ ఎంత వాతావరణం ఆహ్లాదమైన వాతావరణం ఉంటుందో, బంధుమిత్ర సపరివార సమేతంగా వస్తారు శివరాత్రికి. మీరు కూడా రావచ్చు, చూడొచ్చు. రంగురంగుల విద్యుత్ కాంతులు మీరు కూడా చూడండి. ఇది మా పోలీస్ స్టేషన్ అండి, పక్కనే ఉంటుంది. కొత్తగా కట్టారు, అందుకే చూపించాను మీకు నేను. కొట్లు కూడా రెడీ అవుతుంది.